దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభాభివందనములు తెలియచేస్తున్నాను. ప్రతి ఉదయకాలము ఈ రీతిగా దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవడమును బట్టి నేను ఎంతగానో ఆనందిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? మీరందరూ మా కోసం ప్రార్థన చేస్తున్నారని నమ్ముతున్నాం. అదే రీతిగా మేము కూడా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నామని తెలియచేస్తూ ఉన్నాం. ప్రతి ఉదయకాలము ఈ రీతిగా మనం కలుసుకుని వాక్యమును బట్టి ధైర్యపరచబడి జీవితంలో ముందుకు సాగుటకు దేవుని వాక్యము ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది అనేటువంటి సందర్భాలను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమున మరొక అంశాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని బిడ్డలము, దేవుని రక్తములో కడగబడిన బిడ్డలము, ప్రార్థన యందు, విశ్వాసమందు, దేవుని సేవ యందు, పరిచర్యందు సాగిపోతున్న మనము సంఘములలో, సమాజములలో, రక్త సంబంధులలో, అనేక కుటుంబాల వారి పిల్లల పరిస్థితి, వారి కుటుంబ పరిస్థితి, వారి అనారోగ్య పరిస్థితి, వారు అనుభవిస్తున్న శ్రమలను చూచి ఒక్కొక్కసారి మనము దిగులు నొందుతూ బ్రతుకుతూ ఉన్నాం. ప్రభు నమ్మిన వారమే, విశ్వాసము కలవారమే, కానీ అవన్నీ మనం చూచినప్పుడు ఎందుకో ఒక దిగులు, ఎందుకో వేదన. అదే రీతిగా మన ఇంటిలో ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు, అనారోగ్యం ఏర్పడినప్పుడు, ఒక చిన్న విపత్తు సంభవించినప్పుడు వెంటనే వారందరికీ కలిగిన రీతిగా నాకు కూడా కలుగుతుందేమో, నేను ఆరోగ్యము పొందలేనేమో, నేను తిరిగి నిలబడలేనేమో, తిరిగి శక్తిని పొందుకోలేనేమో అనేటువంటి ఆలోచనతో సతమతమై ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలైనటువంటి మనము ధైర్యముగా ఈ లోకంలో బ్రతకాలంటే దేవుని వాక్యము ఒక్కటే మనలను బలపరిచేది.
దేవుడు ధైర్యపరచువాడు, దేవుడు బలమిచ్చువాడు, దేవుడు శక్తినిచ్చువాడు, దేవుడు జయించుటకు సామర్థ్యములు కలుగు చేయవాడు. కనుక దేవుని వాక్యమును బట్టి మనము ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. ఈ దినము మలాకి గ్రంథము నుండి నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నా నామమందు భయభక్తులు కలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగచేయును. అనేక మంది ప్రభువును కలిగిన వారుగా ఉంటున్నారు, కానీ ప్రభు రెక్కల నీడలో నేను ఉన్నాను, ప్రభు కాపుదలలో నేను ఉన్నాను, ప్రభు నేనెన్నడూ విడిచిపెట్టువాడు కాడు అని విశ్వాసము లేని వారిగా బ్రతుకుతూ ఉన్నారు. ఒక అపాయము, ఒక కష్టము, ఒక వ్యాధి, ఒక దుఃఖము, కుటుంబ పరిస్థితులు సరిలేనటువంటి విషమ పరిస్థితుల్లో సాగవలసిన ఆ గడియల్లో మన విశ్వాసులమనే సంగతి మర్చిపోయి, దేవుడు ఉన్నాడు అన్న సంగతి మర్చిపోయి దిగులు నొందుతూ బ్రతుకుతూ ఉన్నాం. ఈ దినమున దేవుని వాక్యం మనకి ఏమి బోధిస్తుందంటే, మనము భయభక్తులు కలిగిన వారము. భయభక్తులు కలిగినటువంటి మనము ఒక పునాదిలో బ్రతకవలసిన వారమై ఉన్నాం. అపాయం వచ్చినా, కష్టం వచ్చినా, ఇతరులకు ఏమేమి సంభవించినా నేను దేవుని బిడ్డను, ఆయన అరచేతుల మీద నేను ఉన్నాను, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నాను అనేటువంటి స్థిరమైన పునాది నీకు ఉన్నట్లయితే, సామెతల గ్రంథము పంతొమ్మిది ఇరవై మూడులో చెప్పబడిన రీతిగా ఆయన యందు భయభక్తులు గలవాడు ఏ అపాయము లేకుండా బ్రతుకుతాడట. కనుక ఎన్ని అపాయాలు వచ్చినా నీ మీదకి రావవి. విస్తారమైన జల ప్రవాహములు మీ మీదకు పొర్లి పారినను అవి నిన్నేమి నీ మీదకు రావు, నిన్నేమి చేయలేవు. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డవు నీవు. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాలమందు బయటికి వెళుతున్న నీవు, పనిలోనికి వెళుతున్న నీవు ఎటువంటి దిగులుతో వెళుతున్నావు, ఎటువంటి భయముతో వెళుతున్నావు, ఎటువంటి అనుమానంతో వెళుతున్నావు? నువ్వు దేవుని బిడ్డవు, దేవుని రక్తములో కడగబడిన బిడ్డవు, ఆయన యందు భయభక్తులు కలిగిన బిడ్డవు. ఆయన యందు భయభక్తులు గల వాడట తృప్తుడై, అపాయము లేకుండా తృప్తుడై బ్రతుకుతాడట. కనుక ఇక్కడ చెప్పబడిన భాగములో తన యందు భయభక్తులు గలవారు వారి మీద నీతి సూర్యుడు ఉదయించును అట. ఒకవేళ చీకటిలో ఉన్నావేమో, సమస్యలో ఉన్నావేమో, బాధల్లో ఉన్నావేమో, అండ లేకుండా ఉన్నావేమో, నన్ను ఆదరించేవారు, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరనుకుంటున్నావేమో, అనారోగ్యంతో నలిగిపోతున్నాను, బ్రతుకు మీద ఆశ పోయింది, బ్రతుకుతున్నా అన్నటువంటి మాట కనపడడం లేదు, దినదినము కృషించిపోతున్నాను అనుకున్న నీవు కష్టం మీద, వ్యాధి మీద, బాధ మీద కాదు మనసు పెట్టేది. ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నాను, నా మీద నీతి సూర్యుడు ఉదయిస్తాడు. చీకటిని వెలుగుగా చేసేవాడు, సమస్య నుండి విడిపించేవాడు, కష్టము నుండి విడిపించేవాడు. కనుక ఆయన యందు నీవు నమ్మిక ఉంచాలని మనం చేస్తూ ఉన్నాను. మరొక మాట మీకు చేస్తాను. పద్నాలుగు ఇరవై ఆరులో సామెతల గ్రంథము పద్నాలుగు ఇరవై ఆరులో ఆయన యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే అది నీకు బహు ధైర్యమును పుట్టిస్తుంది. ఈనాడు ధైర్యం లేదు అంటే నువ్వు భయభక్తులు కోల్పోయిన వ్యక్తి అన్నమాట. ఆ భయభక్తులు కలిగి ఉన్నటువంటి నీవు ధైర్యముగా ఉంటావు. ఏది వచ్చినా నీ మీదకు వచ్చినా ప్రభు ఉన్నాడు. సింహపు బోనులో వేసిన దానియేలు ధైర్యముగా ఉన్నాడు అంటే గల కారణము దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. అటువంటి పునాదిని మనము కలిగి ఉండాలని మనం చేస్తున్నాను. భయభక్తులు అంటే ఏంటి అది మనం తెలుసుకోవాలి. భయభక్తులు అంటే మేము దేవుని యందు భయభక్తులు వారు ధన్యులు కాదనడం లేదు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు అనుకుంటే పరిశుద్ధ గ్రంథము పద్ పద్నాలుగు రెండులో, సామెతల గ్రంథము పద్నాలుగు రెండులో ఒక మాట చెప్పబడినది. యథార్థముగా ప్రవర్తించు వారే దేవుని యందు భయభక్తులు గలవారు. నీ మాటలో యథార్థత, నీ ప్రార్థనలో యథార్థత, నీ భక్తిలో యథార్థత నువ్వు కలిగి ఉంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తివి. మరొక మాట ఎనిమిదవ అధ్యాయము సామెతలు ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనములో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుట. కనుక ఎవరైతే చెడుతనమును విసర్జిస్తారో, అసహించుకుంటారో వారు భయభక్తులు కలిగిన వారు. ప్రియ సోదరి, క్రైస్తవులుగా జీవించవచ్చు, దేవుని కొరకు వాడబడే పాత్రలుగా ఉండవచ్చు, పరిచర్యలో భుజం మీద వేసుకున్న వ్యక్తిగా ఉండవచ్చు, దైవజనుడికి సహకారిగా ఉండే వ్యక్తివై ఉండవచ్చు. కానీ ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే నీలో యథార్థత ఉంటుంది. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే చెడుతనమును అసహించుకుంటావు, విసర్జిస్తావు. ఆ పునాది కనుక నీకు ఉన్నట్లయితే నీవు నీకు ఆయన రెక్కల నీడన ఆరోగ్యం ఉంది. నడవలేని నీవు, ముందుకు సాగలేని నీవు, జీవితం మీద విరక్తి చెందిన నీవు లేక దూడవలే గంతులు వేయగలవు. కనుక ఈ దినాన్న ప్రభు పేట నీకు మనవి చేస్తున్నాను. ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ఉదయం మందు నువ్వు బయటికి వెళుతున్న నీవు ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. నేను యథార్థంగా జీవిస్తూ ఉన్నాను, నేను లోక సంబంధమైన చెడుకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు, దాన్ని అసహించుకుంటున్నాను. కనుక ఏ సమస్య నుండైనా దేవుడు నన్ను విడిపిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, నెమ్మదిస్తాడు, సంతోషమిస్తాడు, ఇదే నా ఆశీర్వాదముతో నన్ను నింపుతాడు. ఇటువంటి పునాది నీవు కలిగి ఉండాలని ఉదయకాలమందు ప్రభుపేట నేను హెచ్చరిస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. ప్రియ సోదరి సోదరుడా, ఈ దేవుని వాక్యము నీకు మేలుకరముగా ఉందని నువ్వు గ్రహిస్తే నువ్వు ఉన్న స్థలములో నువ్వు తల వంచి కళ్ళు మూసుకో. నీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా రక్షక, లోకంలో జరుగుతున్న పరిస్థితులు బట్టి, కుటుంబాల్లో జరుగుతున్న పరిస్థితులు బట్టి, మరణాలను బట్టి, దుఃఖములు బట్టి, నిట్టూరులు బట్టి నాయన మేము కూడా అధైర్యము చెందుతూ ఉన్నాం. మా ప్రభా, మాకున్నటువంటి శరీర బలహీనతలు బట్టి ఎంతో ఆందోళన చెందుతున్నాం. నడవలేని వారముగా, ముందుకు సాగలేని వారముగా ఉంటున్నాము నాయన. అయితే యథార్థముగా మేము జీవించినట్లయితే, చెడుతనమును మేము అసహించుకున్నట్లయితే ప్రభువా, నీవు మాకు ధైర్యాన్ని ఇచ్చే దేవుడవు, తృప్తినిచ్చే దేవుడవు, అపాయము లేకుండా బ్రతకడానికి సహాయం చేసే దేవుడవు. నీ రెక్కల నీడలో మాకు ఆరోగ్యం ఉన్నది. లేడి పిల్లల వలె గంతులు వేసే, లేక దూడ వలె గంతులు వేసే గొప్ప ధన్యత మాకున్నదని గ్రహింపు మాకు దయచేయమని వేడుకుంటున్నా తండ్రి. చీకటిలో సంచరిస్తున్న వెలుగు ఉదయించినట్లు నీతి సూర్యుడు మా మీద ఉదయించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నేను ఆయన బిడ్డను, ఆయన వెలుగులో నేను నడిచేదను అనేటువంటి పునాది మాకు అనుగ్రహించి మహిమ పొందమని మీ కృపాస్థలకు మమ్మల్ని అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరుడా, ఈ కార్యక్రమము నీకు దీవెనగా, వా ఈ వాక్యము నీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి మీ సమస్యలు మాతో పంచుకోవచ్చు. స్క్రీన్ మీద చూపబడుతున్నటువంటి ఆ యొక్క ఫోన్ నంబరు మీరు సంప్రదించవచ్చు. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. దేవుడు మనలందరినీ దీవించును గాక.